Rashtriya Swayam Sevak Sangh, Communist Party of India ఇవి రెండు దాదాపు వంద సంవత్సరాల కిందట విభిన్న భావజాలాల సంస్థలుగా ప్రారంభమయ్యాయి. వాటిలో ఒకటైన ఆర్ఎస్ఎస్ నిషేధాలు వంటి ఎదురు దెబ్బలు తగిలినా, వామపక్షాల నుంచి తీవ్రమైన మేధోపరమైన ఎదురుదాడి జరిగినా నిలబడి స్థిరపడి వ్యాప్తి చెంది నేడు అగ్రస్థానానికి చేరితే, రెండోదైన కమ్యూనిస్ట్ పార్టీ పరిస్థితి నేడు చూస్తున్నా. దేశంలో పేరున్న మేధావులందరూ ఆ పార్టీని మోసినా, విదేశాల ఆర్థిక సహాయం అందినా, విదేశాల మేధావుల మద్దతు పొందినా కూడా దేశంలో దాదాపు కనుమరుగయ్యే పరిస్థితికి చేరుకుంది. ఈ దేశానికి సంబంధించిన ప్రతి దానిని ప్రేమించడం, వాటిని చూసి గర్వించడం వంటి లక్షణాలు దాని కార్యకర్తలకు సంఘ్ అలవాటు చేస్తే, ఇక రెండో వైపు కమ్యూనిస్ట్ తాము నమ్మిన విదేశీ సిద్ధాంతమే గొప్పదనే అబ్రహామిక్ భావజాలంతో దానిని ఈ దేశ ప్రాచీన సంస్కృతిపై రుద్దడం కోసం, ఈ దేశ సంస్కృతిని బలహీనపరిచే ఉద్దేశంతో ఈ దేశానికి సంబంధించిన ప్రతి దానిని వ్యతిరేకించడం వామపక్ష మేధావులు చేశారు. అదే వారి కార్యకర్తలకు నూరిపోశారు. ఈ దేశం ప్రత్యేకంగా ఎవరిది కాదు, దీనిని ప్రత్యేక అస్తిత్వం లేదు, ఇది ఒక సత్రం. ఈ దేశ సంస్కృతికి చెందిన ప్రతి విషయాన్ని వ్యతిరేకించడంతో మొదలుపెట్టి రాను రాను దానిని ద్వేషంగా మార్చుకున్నారు. తమను తాము పూర్తిగా ఈ సంస్కృతి నుండి దూరంగా జరిపివేసుకుని వామపక్ష మేధావులనే ముద్ర వేయించుకున్నారు. మేధావులుగా గుర్తింపు తెచ్చుకునేందుకు తమ పూర్వీకుల పరంపరనే తప్పనిసరిగా ద్వేషించవలసిన పరిస్థితి కోరి తెచ్చుకున్నారు ఈ వామపక్షవాదులు.